అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prabhakar food vlogs. మీ అందరి సహాయ సహకారాలతో ఇప్పటి వరకు మన ఛానల్ అయితే చాలా బాగా ముందుకు సాగుతుందండి. త్వరలోనే మానిటైజేషన్ అవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. ఎప్పుడూ కూడా మీ సహాయ సహకారాలు అన్నీ కూడా ఎలాగ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజైతే మిత్రుల కోరిక మేరకైతే చింతకూర పచ్చిరొయ్యల కర్రీ అయితే తయారు చేసుకోబోతున్నాం. అది ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చాలా సింపుల్గా చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా మనం ఒక 200 గ్రాముల చింతకూర అయితే తీసుకున్నామండి. అదేవిధంగా ఒక 300 గ్రాముల పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాం. అంటే మామూలుగా అయితే ఒక 600 గ్రాములు ఉంటాయి. అవి చేసుకున్న తర్వాత అయితే ఒక సగం అయితే వేస్టేజ్ వస్తుంది కాబట్టి మనకి నెట్ క్వాంటిటీ అయితే ఒక 300 గ్రాములు వస్తుంది. దాన్ని అయితే మనం ఒక కళాయిలో వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని మొత్తం అంతా కూడా బాగా ఆ నీరంతా పోయే వరకు అయితే బాగా శుభ్రంగా వేపుకోవాలండి. మొత్తం ఈ పచ్చిరొయ్యలో ఉన్న వాటర్ అంతా కూడా మొత్తం ఇంకే వరకు అయితే మాత్రం మనం బాగా చూసుకోవాలండి. మనం ఈ చింత చిగురు శుభ్రపరచుకునేటప్పుడు దాంట్లో మధ్య మధ్యలో కొంచెం ముదురాకులు అవి వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా తీసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే దానివల్ల ఫ్లేవర్ కొంచెం డ్యామేజ్ అవుతుంది. అందుకోసం అయితే మీరు ఇప్పుడు పచ్చిరొయ్యలు అయితే రెడీ అయిపోయాయండి, ఉడికిపోయాయి కాబట్టి మనం ఇవైతే మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక గిన్నె ఒకటి తీసుకుని ఆ గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని మొత్తం బాగా కలిసేలాగైతే మొత్తం వేపుకుందామండి. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. అదేవిధంగా కొద్దిగా కసూరి మేతి అయితే మనం దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నామండి. ఇదైతే మనం పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా వేపుకోవాలి. అంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే మనం దీంట్లో వేసుకుని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు మనం ధనియాలు జీలకర్ర పౌడర్ అండి, ధనియాల పౌడర్ జీలకర్ర పౌడర్ ఇప్పుడు దీంట్లో అయితే వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు మనం వేపుకుని పక్కన పెట్టుకున్న ఈ పచ్చిరొయ్యలన్నీ కూడా దీంట్లో వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. అంటే పసుపు తక్కువ వేసుకున్నాం మనం, ఇంతకుముందు అయితే మనం ఆల్రెడీ పచ్చిలు ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. దీంట్లో వాటర్ వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాం ఒకసారి. ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడకనిద్దాం, వాటర్ వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనం ఈ 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని మనం కారం అయితే వేసుకున్నామండి. ఒక 2 స్పూన్లన్నర అయితే వేసుకోవడం జరిగింది నేను. చూడండి, కారం వేసుకున్న తర్వాత కూడా ఒక 100 ml water అయితే ఒకసారి వేసుకుని బాగా కలుపుకుందాం. మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే కలుపుకుందామండి. ఇంకో 5 నిమిషాలు అయితే మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కాసేపు అయితే ఉడకనిద్దాం. ఇప్పుడు 5 నిమిషాలు అయితే పూర్తయింది కాబట్టి చూడండి, చాలా బాగా మొత్తం అంతా కూడా కుక్ అయింది. పచ్చిరొయ్యలు కూడా బాగా కుక్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతాకునైతే మనం బాగా దాన్ని నలుపుకోవాలండి. ఈ నలుపుకోవటం వల్ల ఏమవుతుందంటే ఫ్లేవర్ అంతా కూడా దిగుతుందనమాట. ఈ ఫ్లేవర్ మనం ఇలా నలుపుకోకుండా డైరెక్ట్గా వేసుకోవటం వల్ల దిగుతుంది. కాకపోతే ఇలా ముందుగా మనం ఇలా నలుపుకోవటం వల్ల ఏంటంటే ఫ్లేవర్ అనేది తొందరగా దిగుతుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా మనం దీంట్లో వేసుకుందామండి. ఈ చింతాకు, చింత చిగురు సారీ, ఇదంతా కూడా మనం దీంట్లో వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకుందామండి. చూడండి, ఇదంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే ఉడికిందండి. చూడండి, 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా గ్రేవీ అయితే టైట్ అవుతుందండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు పెట్టుకుందామండి మళ్ళీ మూత. చూడండి, ఆయిల్ కూడా తేలుతుంది కాబట్టి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి.
మీరు కూడా.
అదేవిధంగా తప్పనిసరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల మీ మిత్రులందరికీ కూడా రీచ్ అవుతుంది.